Hello everyone, welcome back to my channel. So ఈరోజు వీడియో ఏంటంటే, మేము రీసెంట్గా Louisiana ట్రిప్కి వెళ్ళాము. అక్కడ న్యూ ఆర్లిన్స్ అనే ప్లేస్లో ఉన్నాము. అక్కడ నుంచి ఒక 45 మినిట్స్ డ్రైవ్లో మేము Cajun Encounter swamp tour book చేసుకున్నాము. సో బేసిక్గా స్వాంప్ అనేది నీటితో నిండిన ప్రాంతం అన్నమాట. ఇక్కడ చెట్లు మరియు పొదలు పెరుగుతాయి. అట్ the same time ఇక్కడ యానిమల్స్ కూడా ఉంటాయి. అలిగేటర్స్, రకూన్స్, స్నేక్స్ ఇవన్నీ మనకు ఉంటాయి. సో ఇవన్నీ మనం దగ్గరగా చూడడానికి స్వాంప్ టూర్ అనేది ఆప్ట్ చేసుకున్నాము. బేసిక్గా Louisianaలో it's like most of the places like with swamps. ఎందుకు ఇట్లా స్వాంప్స్ ఉంటాయి Louisianaలో అంటే, Louisiana పక్కకి మిసిసిప్పి అనే రివర్ ఉంటుంది. ఆ రివర్ దగ్గరలో ఉండడం వల్ల సో ఆ మిసిసిప్పి రివర్ వల్ల మనకి over the span of some years sediments అనేటివి డిపాజిట్ అవ్వడం స్టార్ట్ అయ్యాయి. అలా డిపాజిట్ అవ్వడంతో ఈ స్వాంప్స్ అనేటివి ఏర్పడ్డాయి. సో మనం ఈ స్వాంప్ టూర్ ఒక ఎయిర్పోర్ట్లో వెళ్తాము. ఎయిర్పోర్ట్ ఏంటంటే సమ్ నంబర్ ఆఫ్ పీపుల్తోని ఒక క్యాప్టెన్ ఉంటాడు మనకి అంత గైడ్ చేయడానికి. సో ఎయిర్పోర్ట్లో స్టార్ట్ అవ్వడమే it took off very fast అనమాట. బాగుంది రైడ్ అనుకున్నాము, ఫాస్ట్గా ఆ గాలి అదంతా బాగుండింది. బట్ కొంచెం లోపలికి వెళ్ళిన తర్వాత స్వాంప్స్ వచ్చిన దగ్గర స్లో చేసుకున్నాడు. ఎందుకంటే మనం స్వాంప్స్ దగ్గర ఏదైనా యానిమల్స్నైనా ఏదైనా పాయింట్ అవుట్ చేసి చూసుకోవాలన్నా స్లోగా ఉంటాయి మనకు కనిపిస్తాయి. అంత ఫాస్ట్గా వెళ్తే ఏం కనిపించవు కదా. సో అక్కడికి వెళ్ళిన తర్వాత స్లో డౌన్ చేసుకున్నాడు. ఇది ఈ బోట్లోకి ఎక్కగానే the guide gave us some set of instructions. అసలు స్వాంప్స్ అంటే ఏంటి అనేది అంతా చెప్పాడు. జనరల్గా స్వాంప్స్ ఉండే డెప్త్ కూడా ఆల్మోస్ట్ ఒక 4 ఫీట్ ఉంటుందంట, దానికి మించి ఏమి ఉండదట. ఒక అంటే ఫన్నీ వేగా చెప్పాడు, ఒకవేళ మీరు కింద పడిపోయినా కూడా ప్యానిక్ అవ్వద్దు, జస్ట్ 4 ఫీట్ ఉంటుంది, మీరు నడుచుకుంటూ వచ్చేయచ్చు అన్నట్టు చెప్పాడు. సో వెళ్ళాము. డీప్ ఇంటు the swamp వెళ్ళిన తర్వాత అక్కడంతా చెట్లే ఉన్నాయి. ఆ చెట్లని మేబీ వింటర్ కాబట్టి ఇలా ఉన్నాయి, but other than that different సీజన్లో గ్రీనరీగానే ఉంటుంది. సో ఇవేం చెట్లు అంటే సమ్ నార్మల్ చెట్లు ఉన్నాయి. అలాంగ్ విత్ అక్కడ Louisianaలో స్పెషల్ చెట్లు ఏంటంటే సైప్రస్ చెట్లు అంట. సో ఈ చెట్లు అనేది మనం కన్స్ట్రక్షన్కైనా చాలా స్ట్రాంగ్గా ఉంటాయంట, ఫైర్ రెసిస్టెంట్ అంట. ఇవన్నీ ఒకప్పుడు కన్స్ట్రక్షన్కి వాడుతుండే అంట. But now the government has issued a rule not to cut them. ఎందుకంటే లైక్ న్యాచురల్ గా ఉన్న వాటిని ప్రిజర్వ్ చేసుకోవాలి అన్నట్టు. సో ఈ సైప్రస్ చెట్లు అనేవి చాలా ఇయర్స్ నుంచి ఉన్నాయి. సో వాటి రూట్స్ నుంచి చిన్న చిన్న నీస్ లాగా పైకి వాటర్ పైకి ఉన్నాయి. అవి ఏంటంటే ఆక్సిజన్ తీసుకోవడానికి హెల్ప్ చేస్తాయంట.
మనం ఇక్కడ స్వాంప్‌లో చూస్తే అక్కడ ఒక అల్లిగేటర్ కనిపిస్తుంది. మంచిగా ఫుడ్ తీసుకొని ఒక స్టెమ్ పైన ఎండను ఆస్వాదిస్తుంది. దాని పక్కకే తాబేళ్లు గూడా ఉన్నాయి. అవన్నీ మంచిగా హాయిగా ఎండను తీసుకుంటున్నాయి. సో, ఈ టూర్‌లో మేము అల్లిగేటర్స్, టర్టిల్స్ అండ్ ఇందాక చూస్తే రకూన్స్ కూడా ఉండే. ఆ రకూన్స్ కూడా చూసాము. అవేంటంటే ఒక ఫ్యామిలీ లాగా మాకు కనిపించాయి. ఒక దగ్గర ఆల్మోస్ట్ చెట్టు పైన మీరు చూస్తుంటే ఇక్కడ అక్కడ మనకి గైడ్ ఫుడ్ అనేది ఒక స్టెమ్‌కి పెడుతున్నాడు. అదంతా ఆర్గానిక్ ఫుడ్డే. సో, ఆ రకూన్స్ ఎంత షార్ప్ అంటే ఆ ఫుడ్ ఎక్కడ పెట్టినాయో అక్కడ నుంచి చూసి మెల్లమెల్లగా వచ్చి దాని దగ్గరకొచ్చి లైక్ it recognise that అక్కడ ఫుడ్ ఉంది. నేనెళ్లి తీసుకోవాలి అని. మెల్లగా వచ్చి అది గ్రాబ్ చేసుకుంటదనమాట. గ్రాబ్ చేసుకొని ఇవి ఫుడ్ ఎట్లా తింటాయి అంటే రెండు చేతులతో పట్టుకొని మళ్ళీ ఆ ఫుడ్ తీసుకున్న తర్వాత వాటర్‌లోకెళ్ళిపోతది. వాటర్‌లోకెళ్ళిన తర్వాత ఫస్ట్ దాన్ని వాష్ చేసుకుంటది. 2 హ్యాండ్స్‌తో వాష్ చేసుకున్న తర్వాత సరౌండింగ్స్ చూస్తూ if someone is coming to grab her food అన్నట్టు చూసుకుంటూ అప్పుడు తింటదనమాట. సో, మేమక్కడ రకూన్స్ ఉన్న దగ్గర ఒక ఆల్మోస్ట్ ఒక 10 మినిట్స్ వెయిట్ చేసాము. బావుండేది. ఫ్యామిలీ మొత్తం వచ్చింది. సో, ఈ స్వాంప్ టూర్ అనేది ఆల్మోస్ట్ ఒక 2 అవర్స్ పట్టింది మాకు. మెల్లగా వెళ్తూ అన్నీ చూస్తుండంగా. సో, ఇక్కడ ఏంటంటే మేము ఒక స్నేక్‌ని చూసామనమాట. అక్కడ కనిపిస్తున్న బుషెస్ లాగా ఉంది కదా! అక్కడ దాని పైన ఒక స్నేక్ ఇట్లా చుట్టుకొని ఎప్పుడు ఇంత దగ్గరగా చూడలేదంట. స్నేక్స్ చూసాము. అట్ the same time కొంచెం ముందుకెళ్తూ ఉంటే ఒక 2 స్పైడర్స్ చాలా పెద్దగా ఉండే. ఆ స్పైడర్స్ కూడా చూసాము. సో, ఇంకొక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే, ఆ చెట్ల పైనంతా మనకి గ్రాస్ లాగా కనిపిస్తుంది కదా! అది ఏంటంటే స్పానిష్ మాస్ అంటారంట. సో, ఈ చెట్టు అనేది ఒక ఎపిఫైట్. ఎపిఫైట్ అంటే ఈ మొక్క ఒక చెట్టు పైన పెరుగుతుంది. కానీ ఆ చెట్టు నుంచి ఏ పోషకాలు తీసుకోదు. ఇది బేసిక్‌గా గాలి నుండి లేదంటే నీటి నుండి పోషకాలను తీసుకుంటుంది. సో, మీరిక్కడ చూస్తుంటే అక్కడ మనకి కనిపించేది సైప్రస్ చెట్టు అన్నమాట. ఆ చెట్టు చుట్టూ మీరు చూస్తున్నారా? చిన్నగా ఇట్లా మౌంటైన్స్ లాగా చిన్న చిన్న మౌంటైన్స్ లాగా. అవే సైప్రస్ నీస్ అన్నమాట. అదేంటంటే లోపల సైప్రస్ చెట్టు వేర్ల పైన ఇవి వస్తాయి. ఇవేంటంటే చెట్టుకి అంటే ఆక్సిజన్ తీసుకోవడంలో హెల్ప్ చేస్తాయి. సో, మేము ఇక్కడ ఏం చూస్తున్నామంటే అక్కడ లోపల ఒక చిన్న అలిగేటర్ ఉంది అన్నట్టు మా గైడ్ చెప్తుంటే మేము అబ్జర్వ్ చేస్తున్నాము. బేసిక్‌గా నాకైతే ఫస్ట్ ఏం కనిపించలేదు. సన్నీని అడిగితే తను చూసి అవి ఎక్కడుందో చెప్పాడు. ఇంకా ఒక డిఫరెంట్ బర్డ్‌ని కూడా చూసాం మేమిక్కడ.
ఈ టూర్ మొత్తం మాకు 2 అవర్స్ పట్టింది. అండ్ ఆ 2 అవర్స్‌లో మేము ఆల్మోస్ట్ ఒక 5, 6 అలిగేటర్స్‌ని స్పాట్ చేసాము. Finding alligators is so tough. మాకు గైడ్ ఉండడం వల్ల లైక్ తను స్పాట్ చేసి మాకు చెప్పాడు. మోస్ట్ ఆఫ్ the alligators ఎట్లా ఉండే అంటే వాటర్‌లోనే ఉండే. ఓన్లీ కొంచెం తల పైకి ఉండే. ఆ తలని తను రికగ్నైజ్ చేసి మాకు చూపెట్టినాడు. యూజువల్‌గా ముందు ఇట్లా అలిగేటర్స్‌కి కూడా ఫుడ్ ఏసాము. బట్ అవేమీ తినడానికి రాలేదు. ఇప్పుడు వీళ్ళు ఆర్గానిక్ ఫుడ్ యూజ్ చేస్తున్నారంట. బట్ బిఫోర్ మార్ష్‌మెలోస్ ఏస్తుండే.
All right, so the first and obvious question is, how big is that alligator? 4 feet, small. Give me, so 4 feet, how many do you think it's tall? Trash day, right? But they come out at night, right? Okay, so the behavior you just saw right there, feeling the food, is the same reason you think they're nocturnal. They're diurnal animals. They're active day and night. But you are the threat during the day, right? That big iron thing you're driving around, the dog you're taking for a walk is all scary. So during the day, they lay low. But when you pull the car into the garage, then they come out and get in your garbage, right? So they're not nocturnal animals, right?
Oh, look at him.
What do you want?
He wants to
I'm gonna give him a good, let me get you a good picture here, y'all. This is a magic moment right now.
We had three of them on the
Come back over here, sir. I'm gonna sneak by y'all real quick. Now look, you remember those signs I just mentioned? Those white signs over there? Well, I need y'all to listen on this one, okay? I'm gonna get you a really good picture, but again, this is protected land. Legally speaking, I'm not allowed to feed animals on protected land. But I'm gonna do it anyways, okay? Because it's a good picture. But if you get a picture of this, do not put this on your review. At the end of the trip, okay? What happens in the swamp stays on your iPhone. Okay? All right, can y'all see him really good? So, look at the core strength, right? I mean, City Raccoon can't do that.
Oh, wow.
Hang on with back legs and reach out with the rest of them, right?
Oh.
Ah. Every animal understands that sound. Ah. Stop that. But look at how strong he is, right? You see how long those fingers are? Ridiculously long fingers, man. There you go, bud.
Wow.
But no thumbs. It's all fingers. There you go, buddy. That was sweet. That was nice to do. This one snatches.
Aw.
He's ready. All right, now watch that raccoon. First of all, he doesn't share. <laughs> Number one. Now watch him. What's he doing with the food right now? The one that has the food. Y'all in the front can see. Hey, stop it. What's he doing with the pellet up there? Would you stop it? Hey, stop. Both it. Stop, stop, stop. They don't listen.
They don't listen.
There you go.
Like kids, they don't listen.
Separate. He's washing his food, right?
Yeah.
The one over there, he took the pellet over there. He faced it back to everybody. He took the pellet and he rolled it in the water like this. He's washing his food. Do you know what raccoon means? It's a Native American term. It means washing bear. They wash their food. It cleans that food. It cleans their hands, and it gives them a good idea of what this food is before they eat it. It's how they identify, right? It also wets it and, you know, it's easier to swallow.
He said, I'm ready. I'm ready.
I know, look, he's in.
You ready, big boy?
Yep.
No snatching.
It was kind of a snatch. All right, see if you can follow him. See if he does the same thing. I'm not going to share. But he went over there. See him?
Yep, he's cleaning it off.
Right?
Yeah.
Rolled it in there. Hand me one more. I'm going to feed this. Watch him. He'll snatch your hair right there.
He's patiently waiting.
Leave her alone.
He's patiently waiting.
There you go. Now get out of here. They make some funny sounds, don't they?
There's one swimming over here.
Mm-hmm. Yeah, that's why they got a lot of them. They